హరి ఓం నమః శివాయ. జగద్గురు ఆది శంకరాచార్యుని జయంతి సందర్భముగా భారతీయులందరికీ శంకర భగవత్పాదులు యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి గురువుగారైన గోవిందపాదులు వారి పద్మ పద్మములకు నమస్కరిస్తూ, మా గురుదేవులైనటువంటి సద్గురు వెంకటకోటి యోగేంద్రుల వారి పాద పద్మములకు నమస్కారం చేస్తూ, మనకి భారతదేశంలో ఆధ్యాత్మికత అనేది బ్రహ్మముఖ పద్మం నుంచి సృష్టి అంటే సృష్టి ఆది నుంచి మనకి ఈ యొక్క పరంపర కొనసాగుతూ వచ్చింది. అట్లాంటి కొనసాగే దాంట్లో అనేక రకమైనటువంటి సృష్టి క్రమంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ భారతీయ ఆధ్యాత్మికత అనేక రకమైనటువంటి పోకడలకి గురైన సందర్భంలో సుమారుగా పదమూడు వందల సంవత్సరాల క్రితం శంకర భగవత్పాదులు ఆది శంకరాచార్యులుగా, జగద్గురువుగా, అద్వైత అనుష్ఠానమూర్తిగా కీర్తింపబడే ఈయన మన దక్షిణ భారతదేశమైనటువంటి కేరళలో మరి జన్మించడం జరిగింది. ఆర్యాంబ శివగురు దంపతులకు వారు చాలా కాలం కూడా వారికి సంతానం లేకపోవటం, వాళ్ళు శివారాధకులుగా ఉంటూ మరి చాలా వృద్ధాప్యంలో జన్మించినటువంటి మరి శ్రీ శంకర భగ శంకరాచార్యులు గారు ఆయన ఆ రోజు మరి వాళ్ళకి వృద్ధ దంపతులకి జన్మించి జన్మించిన కొద్ది రోజులకి ఆయన శంకర నామధేయంతో బ్రహ్మాండంగా మరి ఆ యొక్క శివుని యొక్క వరప్రసాదంగా ఆయన జన్మించారని చెప్పి వారి తల్లిదండ్రులు ఎంతో ముచ్చటపడి అల్లారు ముద్దుగా పెంచుకొని చక్కగా చూసుకుంటూ ఆయన చిన్న చిన్న బుడిబుడి అడుగులు వేస్తూ కొంతకాలానికి ఐదు సంవత్సరాల ప్రాయంలో ఆయనకి ఉపనయనం, ఎందుకంటే బ్రాహ్మణ కులంలో జన్మించడం వల్ల వారి ఆచారం ప్రకారం ఉపనయన కార్యక్రమాలు పూర్తి చేసి వారిని వేద గురుకులానికి పంపించడం. ఆయన అక్కడ ఐదు సంవత్సరాల ప్రాయంలోనే గురుకులంలో వేదాధ్యయనం పరిశోధకులుగా మొదలుపెట్టి ఆయన కొద్ది కాలంలోనే అద్వైత పాండిత్యం అంతా కూడా బాగా వంట పట్టించుకోవడం జరిగింది. అలా చేస్తూ మరి ఈయన తర్వాత కొద్ది రోజులకే వారి తండ్రి గారు పరమపదం చెందటం, వారి అమ్మగారు ఒక్కటే ఉండటం, ఆ తర్వాత ఈయన అక్కడి నుంచి కొంత ఆ యొక్క జ్ఞానామృతం అంతా సేవించి బా మరి సన్యాసం తీసుకొని అక్కడి నుంచి భారతదేశం అంతా కూడా తిరగాలి అని అంటే తల్లిగారు చాలా బాధపడ్డప్పటికి కూడా ఆమెను ఏదో రకంగా ప్రేమపూర్వకంగా ఒప్పించి, ఎందుకంటే ఈ యొక్క చరిత్ర పరంగా తీసుకుంటే మనం చాలా చెప్పుకోవాలి, కానీ మనం సంక్షిప్తంగా ఆయన యొక్క జీవిత సారాంశాన్ని మాత్రమే చెప్పుకుంటున్నాం, జీవితం కాదు. తల్లిని ఒప్పించి ఆయన భారతదేశం అంతా కూడా మనకి మహాత్ములు చెప్పే ప్రకారం ఏమిటంటే ఒక నాలుగు సా మూడు సార్లు ఆయన కాలినడకతో భారతదేశం మొత్తం కూడా తిరిగినట్లుగా మనకి నాలుగు పీఠాలని, మరి నాలుగు భారతదేశం నాలుగు వైపుల నాలుగు పీఠాలని స్థాపించినట్టుగా అవి ఇప్పుడు మనకు అద్భుతమైనటువంటి పీఠాలుగా మరి దక్షిణాన శృంగేరి పీఠం బ్రహ్మాండంగా మనకు వర్ధిల్లుతా ఉంది. ఇట్లా నాలుగు పీఠాలు స్థాపిస్తూ అనేక గ్రామాలు తిరుగుతూ అనేక రకమైనటువంటి బోధలు చేస్తూ ఈయన వచ్చిన కాలంలో ఎలా ఉండేదంటే పరిస్థితి, అప్పటికి అనేక రకమైనటువంటి మందంతా ఒకటే మత విధానం అయినప్పటికీ అనేక రకమైన శాఖలు, అనేక రకమైనటువంటి పోగడాలు ఇవన్నీ ఉన్నాయి. ముఖ్యంగా బౌద్ధ మతం అనేది అప్పటికి మనకి ఈయన వచ్చే నాటికి అది ఇరవై పన్నెండు వందల సంవత్సరాలు ఆ ప్రాంతం గడిచింది. అప్పటికి బుద్ధుని యొక్క విధానం అంతా, బుద్ధుడు చాలా గొప్పవాడైనప్పటికీ, ఆయన గొప్ప సంకల్పాలు అయినప్పటికీ మానవ మానవత్వాన్ని పెంపొందించడంలో, సమసమాజ నిర్మాణంలో ఆయన కీలక పాత్ర వహించినప్పటికీ ఆయన చెప్పిన విషయాల్ని అర్థం చేసుకోవడంలో అనేక రకమైనటువంటి శూన్యవాదం అంతా బయలుదేరింది, అనేక రకమైన నాస్తికవాదం అంతా బయలుదేరింది. ఇవన్నీ చేతగానితనం, సోమరితనం, ఇవన్నీ రకరకాలుగా మనుషులు అనేక రకమైనటువంటి మూఢాచారాలు, దురాచారాలు, యజ్ఞాలు, బలులు, ఈ కార్యక్రమాలంతా ఎక్కువగా కొనసాగుతూ ఉన్నటువంటి విధానం ఎక్కువగా ఉన్నది. ఆ టైంలో ఈయన రావటం వల్ల చాలామంది బౌద్ధ మతాన్ని శంకరాచార్యులు ఒక రకంగా మరి దాన్ని అనేక రకమైనటువంటి లోపాలని సరిచేశాడని చెప్పి మహాత్ములందరూ కూడా కీర్తించారు. అలా కీర్తించినటువంటి విధానంలో మరి శంకరాచార్యులు అనేక రకమైన, ఎందుకంటే ఈయనకి చాలా ఆసుగానే ఎక్కడ దేవాలయాలు చూసినా దేవ ప్రతి చోట దేవాలయాలు దర్శనం చేసుకుంటూ మనకి ఈయన ఒక దేవాలయ నిర్మాత అని అని చెప్పి కూడా మన వాళ్ళు కొంతమంది కీర్తిస్తారు. కారణం ఏమిటంటే అంతకుముందు మనకు పూర్వం నుంచి ఉన్నాయి పెద్ద పెద్ద దేవాలయాలు, కానీ శంకరాచార్యులు వచ్చిన తర్వాత మనకు ఎక్కువ శివాలయ వ్యవస్థ కానీ, అనేక రకమైనటువంటి అమ్మవారి దేవాలయాలు కానీ, అనేక రకమైన పీఠాలు, మఠాలు ఇవన్నీ కూడా ఎక్కువగా మానవుణ్ణి ఉద్ధరించబడాలంటే నాస్తికవాదం అనేది పనికిరాదు, దైవభక్తి అనేది తప్పనిసరిగా ఉండాల్సిందే అని అని చెప్పి దైవభక్తిని పెంపొందించాలని చెప్పి అనేక రకమైనటువంటి వ్యవస్థల్ని స్థాపించుకుంటా, శిష్యులందరినీ అక్కడక్కడ పెట్టుకుంటా, పెద్ద పెద్ద పండితులందరితో వాదన చేసుకుంటా, వాదనలో వాళ్ళందరినీ సంతృప్తిపరిచే విధంగా జ్ఞానామృతాన్ని వాడికి అందజేస్తా, విశ్లేషణాత్మకంగా ఆయన సబ్జెక్ట్ పరంగా అందిస్తా చక్కగా శంకరాచార్యులు అనేది భారతదేశం మొత్తం తిరిగి అద్భుతమైనటువంటి వ్యవస్థను మొత్తం మరి క్రోడీకరించి అనేక రకమైనటువంటి శాఖలన్నింటినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి, ముఖ్యంగా బౌద్ధ మతంతో పాటు అప్పటికి మనకి హరిహరులు ఇద్దరు శివుడు వేరు విష్ణు వేరు అని చెప్పి అటు వైష్ణవ మతం ఇటు ఇటు శైవ మతం వస్తులుగా రెండు విభజనగా కూడా కొంత నడుస్తూ ఉన్నది ఆ కాలంలో. అప్పుడు ఆయన వేరు ఈయన వేరు కాదయ్యా అని చెప్పి ఈయన సాక్షాత్తు శివుడు అవతారం అని చెప్పి అంటారు. వాస్తవానికి ఈయన విష్ణుమూర్తి స్తోత్రాలు అద్భుతంగా ఎన్నో రాయటం జరిగింది. మనకి ఈయన మొత్తం నూట యాభై మూడు రచనలు చేసినట్టుగా నూట యాభై మూడు రచనల్లో డెబ్బై రెండు రచనలు మరి అన్నీ కూడా స్తోత్రాలు. ఎందుకంటే విష్ణు సహస్రనామ స్తోత్రం, అమ్మవారి స్తోత్రాలు, అనేక రకమైనటువంటి స్తోత్రాలు, ఎక్కడికక్కడ భజగోవింద స్తోత్రాలు ఇవన్నీ చేశారు. అట్లాగే వ్యాకరణ స్తోత్రాలు, వ్యాకరణం కొన్ని రచించడం జరిగింది. భగవద్గీతకి, మరి బ్రహ్మసూత్రాలకి, ఇట్లా వేదాలకి, ఉపనిషత్తులకి, వీటన్నింటికి ఆయన వ్యాకరణం మళ్ళీ అప్పుడు ఉన్నటువంటి సంస్కృతాన్ని ఆయన మళ్ళీ కూడా పునరుద్ధరణ చేసినటువంటి చరిత్ర మనకు కనపడతా ఉంది. ఈ విధంగా ఆయన అనేక రకాలుగా మరి ఇవన్నీ చేయటం జరిగింది. ఇట్లా చేసి హరి వేరు హరుడు వేరు, ఇద్దరు వేరు కాదయ్యా, ఇద్దరు ఒకటే అని అని చెప్పి అద్వైత మత స్థాపనకి అద్వైతాన్ని రూపకల్పన చేయటం జరిగింది. అద్వైతం అంటే ఏమిటి? రెండు లేవు, ఉన్నది ఒక్కటే. ఏకమేవ అద్వితీయం బ్రహ్మ, అహం బ్రహ్మస్మి, సర్వం కల్విదం బ్రహ్మ అనేటువంటి సూత్రాలను ఈయన ఈయన దర్శించి వాటిని వాస్తవానికి ఉన్నది అదే. ప్రపంచం విశ్వం మొత్తం కూడా ఉన్నది ఒకే విష్ణువు అని అని చెప్పి మనకి విష్ణు సహస్రనామం అంతా తెలుస్తా ఉన్నది. ఇద్దరు లేరాయా, ఉన్నది ఒకటేనని. అట్లా మనకి సాకారంలో విష్ణువు వేరు శివుడు వేరుగా ఉన్నప్పటికీ నిరాకారంలో ఇద్దరు ఒకటేనని చెప్పి శంకరాచార్యులు మన కంఠాపదంగా, అందుకనే మనకు సాకార పూజ నిరాకార ఆరాధన రెండు రకాలుగా మనకి ముఖ్యంగా. ఎందుకంటే సాకారం అనేది కనపడుతున్నది, కనపడుతున్న నిజాన్ని మనం కాదనాది కాదు. కనపడేది ఉంటుందా అంటే అది ఉండదు, కొన్ని రోజులు మాయమవుతుంది. అందుకని ఈ కనపడే ఈ సాకార రూపాలన్నింటికి నిరాకారమైనటువంటి పరతత్వ రూపం అనేది అది పరమాత్మ అయి ఉన్నది, అది భగవంతుడై ఉన్నది, అది దైవం అయి ఉన్నది, దానికి అమ్మవారు అయి ఉన్నది. ఏ పేరైనా పెట్టండి, నిరాకారంలో మీరు ఒకే ఒకటే, దానికి అనేక పేర్లు పెట్టవచ్చు. సాకారంలో నామము రూపము గుణాలు ఆ యొక్క స్థితిగతులన్నీ కలిగినటువంటి అనేక రకమైనటువంటి దేవతారాధన వచ్చింది. అందుకని మంచి విధానంలో మానవుడు ఉన్నతమైనటువంటి జీవితం జీవన మొత్తం గడపాలంటే మంచి దైవారాధన ఉండాలి, ఎలాంటి దేవతలను ఆరాధించాలి, ఎలాంటి పూజలు చేయాలి, ఇవన్నీ కూడా మనకి రూపకల్పన చేయటం జరిగింది. అందుకే విష్ణు కుటుంబం, శివ కుటుంబం, సూర్య భగవాను యొక్క ఆరాధన ఇవి చాలా ముఖ్యమని చెప్పి శంకరాచార్యులు మనకు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇవన్నీ చెప్తా ఈ రకంగా సాగిపోతా ఆయన చక్కగా అనేక రకమైనటువంటి పీఠాలు, మఠాలు ఇవన్నీ స్థాపిస్తూ మరి భారతదేశంలో ఎందరినో మూఢంగా ఉన్నటువంటి మూఢాచారాలను, దురాచారాలను ఖండిస్తూ అద్వైతాన్ని పెంపొందిస్తూ అసలు మనకి వాస్తవానికి ఈ భారతీయ తత్వం మనకింత నిలబడి ఉండటానికి అనేక రకమైనటువంటి మతాలు, అనేక రకమైనటువంటి దేశాల నుంచి అనేక రకమైన శాఖలు అనేక రకాలుగా దాడులు చేసినప్పటికి కూడా మన మన యొక్క ఈ యొక్క భారతీయ యొక్క తత్వం ఏదైతే ఆధ్యాత్మిక జ్ఞానం ఉన్నదో ఆ జ్ఞానం చెక్కు చెదరకపోవడానికి కారణం ఏమిటంటే అద్వైత జ్ఞానమే. అందరికీ తెలిసింది ఏమిటంటే మంచి చెడు, ఏది మంచి ఏది చెడు అని చెప్పి అన్ని మతాలు బోధించినాయి. బుద్ధుడి దగ్గర నుంచి క్రీస్తు, మహమ్మద్దు ఇట్లా అనేక రకమైనటువంటి మహాత్ములంతా కూడా జైన మతం వీళ్ళందరూ బోధించింది ఏంటంటే మంచి చెడుల గురించి వివరణ. ఇది ఎలా మనిషి సుఖంగా బ్రతకాలంటే ఈ జీవి సుఖాన్వేషణ చేస్తా ఉన్నది, ఈ జీవికి ఏమి కావాలి, ఏమి కోరుకుంటున్నది, ఏమిస్తే ఇది సుఖంగా సంతోషంగా బ్రతికిద్ది అని వాళ్ళు దాని మీద పరిశోధనలు చేసి మానవుడికి ఇలా ఈ చెయ్యండి, ఈ చేయమాకండి, ఇది తినండి, ఇది తినమాకండి, ఇలా ఐకమత్యంగా ఉండండి, ప్రేమగా ఉండండి, అందరితో కలిసి ఉండండి అని అని చెప్పి మనకి దానికి తగ్గట్టుగా భక్తి, దైవారాధనలు ఇవన్నీ మనకి ఏర్పాటు చేయడం జరిగింది మహాత్ములంతా. కానీ మన భారతీయ తత్వం ఏమిటంటే ఏకత్వంలో భిన్నత్వం, భిన్నత్వం లేకత్వం, అదే భారతీయ తత్వం అయి ఉన్నది. మనకు భగవద్గీత మరి శంకరాచార్యులు అద్భుతంగా భగవద్గీతని వ్యాకరణం చేసి చక్కగా మరి భగవద్గీతలో ఉన్నటువంటి కర్మ, భక్తి, జ్ఞాన, వైరాగ్యాలు అన్నింటిని కూడా మనకు చక్కగా కృష్ణ భగవానుడు ఏదైతే అందించిండో ఆ యొక్క తత్వాన్ని మళ్ళీ మానవ రూపానికి బాగా అర్థమయ్యేటట్లుగా సంస్కృతం మూలం చెడకుండా ఆయన యొక్క మరి ఆ భాషలో తర్జుమా చేయడం జరిగింది. ఇట్లా అనేక రకమైన గ్రంథాలు చేసినటువంటి వాళ్ళల్లో ఈయన జగద్గురువుగా ఉండటానికి కారణం ఏమిటి అంటే మనకి జగద్గురువులు ఉండేది చాలా తక్కువ. ఎందుకంటే సద్గురువులు, గురువులు, మహానుభావులు, మహాత్ములు, ఋషీశ్వరులు చాలామంది ఉండొచ్చు. కానీ మనకు మొట్టమొదటి గురువు వచ్చేసరికి ఎవరయ్యా అంటే శివాయ గురవే నమః, శివుడే దక్షిణామూర్తి స్వరూపంగా మొట్టమొదటి గురువయ్యా, ఆది గురువు అని అని చెప్పి అంతరంగ గురువు అని చెప్పి శివుణ్ణే మనం ఎక్కువగా ఆరాధించటం మన వాళ్ళు మహాత్ములు చెప్పే మాట అంతా మన గ్రంథాల పూర్వకం కూడా అదే కనపడుతుంది.